లింగసముద్రం మండలంలోని మొలిగిచర్ల గ్రామంలో ఆవుల శ్రీను అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. శ్రీను వయస్సు 48 ఏళ్లు. కొన్నేళ్ల క్రితం భార్య చనిపోయి ఇద్దరు కూతుళ్లకు పెళ్లిళ్లు కావడంతో శ్రీను ఒంటరిగా జీవిస్తున్నాడని స్థానికులు తెలిపారు. మంగళవారం రాత్రి 10 గంటలకు పడుకున్న శ్రీను తెల్లారేసరికి మంచంపై పడుకున్న స్థితిలోనే దారుణ హత్యకు గురై ఉండడాన్ని బంధువులు గుర్తించారు. శ్రీను తలపై బలమైన గాయాలు, రక్తపు చారికలు ఉన్నాయి. కర్రతో కానీ లేక బలమైన ఆయుధంతో కానీ కొట్టి చంపి ఉంటారని కందుకూరు డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం అనుమానం వ్యక్తం చేశారు. హంతకులను గుర్తించడం కోసం లింగసముద్రం, వలేటివారిపాలెం ఎస్ఐల ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. హతుడికి ఎలాంటి ఆస్తి తగాదాలు లేవని స్థానికులు చెబుతున్నారు. ఏదైనా అక్రమ సంబంధ వ్యవహారమా లేక ఇంకేదైనా ఉందా అన్న కోణంలో పోలీస్ విచారణ సాగుతుంది.
నమస్కారం. ఈరోజు మొగిలిచెర్ల గ్రామంలో రాత్రి ఆవుల శ్రీనివాసరావు అనే వ్యక్తి తల మీద గాయాలతో చనిపోయి ఉన్నాడు. అతన్ని రాత్రిపూట ఎవరో వ్యక్తులు కర్రతో కానీ లేకపోతే ఈ బలమైనటువంటి వాటితో తల మీద కొట్టి గాయాలు కలగజేసి చంపినట్టు తెలిసింది, అర్థమవుతుంది. కాబట్టి దీని మీద బంధువుల దగ్గర వాళ్ళ అమ్మాయి దగ్గర రిపోర్ట్ తీసుకొని దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీనికి కారణం ఎవరు చేశారు ఏందనేది మన ఇన్వెస్టిగేషన్లో తేల్చి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3, అపాయింట్మెంట్ కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.